నేను ఎమ్మెల్యేగా పోటీలో నిలబడిన నాటి నుంచి తెలుగుదేశం కార్యకర్తల్ని, 83 నుంచి ఉన్న కార్యకర్తల్ని కూడా అందరినీ ఒక దగ్గర చేర్చి, సమన్వయపరిచి, పాత కొత్త కలయికతో మనం ఈ గెలుపు మీ గెలుపుగా 55,000 మెజార్టీతో మీరందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు అనే దాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. ఎందుకంటే ఈరోజు మనం గెలిచాం, కానీ మీరు అంతకు ముందు 5 సంవత్సరాల్లో మీరు పడ్డ బాధలు నాకు తెలుసు. జెండా మోసిన ప్రతి కార్యకర్త ఆ రోజు నిలబడ్డాడు కాబట్టే ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. మన అధినాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ, కార్యకర్తే ప్రధాన నేతగా మన పార్టీకి అజెండా, జెండా మొత్తం కార్యకర్తేను, కష్టపడి జెండా మోసిన కార్యకర్తే మనకి నాయకుడు అనే విధంగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కార్యకర్తలకి ఎంతో విలువనిస్తున్నారు. నాకు తెలిసి నేను కూడా ఏ కార్యకర్తని మరవను, ఏ కార్యకర్తని వదలను అని మీకు మరోసారి మాటిస్తున్నాను. ఒక్కటే, ఇక్కడ నేను ఎమ్మెల్యేని ఒక్కదాన్నే, కార్యకర్తలు లక్షల్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఒక కోవూరు కాన్స్టిట్యున్సీలోనే. కానీ ప్రతి కార్యకర్త మనసులో ఏముందో నేను తెలుసుకోలేను. మీరుగా ముందుకొచ్చి నా దగ్గరకు వచ్చి మీ సమస్య నాకు చెప్పినప్పుడే నాకు అర్థమవుతుంది. కాబట్టి ఏ కార్యకర్త కూడా తనకి ఏ కష్టం వచ్చినా, మీకు ఎలక్షన్ ముందు చెప్పాను, ఈ రోజు చెప్పాను, నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. మీ సేవ కోసమే రాజకీయాలకు వచ్చాను. మీరందరూ గడిచిన 18 నెలల్లో నా రాజకీయం చూసుంటారు. ఇంతకు ముందు ఎంతో మంది వయసులో నాకన్నా పెద్దవాళ్ళు ఇక్కడ స్టేజ్ ముందు కానీ స్టేజ్ ముందు కానీ ఉన్నారు. మీకందరికీ రాజకీయం చాలా బాగా తెలుసు, నాకు చాలా తక్కువ తెలుసు. కానీ ఈ 18 నెలల్లో ఎక్కడ తప్పు చేయనీయకుండా అటు నాయకుల్ని, ఇటు కార్యకర్తల్ని, అలాగే అన్యాయం జరగకుండా నేను ఇప్పటి వరకు నడిచాను అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎక్కడన్నా తప్పులు జరుగుంటే ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి అలాంటి ఉంటే మీరు నాకన్నా రాజకీయ అనుభవజ్ఞులు ఎవరున్నా సరే నా దగ్గరకు వచ్చి, అమ్మా ఇది ఇలా జరుగుతుంది, మీరు దాన్ని సరిచేయండి అని ఒక్క మాట నాకు చెప్తే వెంటనే అది తప్పైతే తప్పకుండా అది ఎవరైనా నా పక్కనున్న మనిషి తప్పు చేసినా నేను ఒప్పుకోను, సరిదిద్దుతాను. ఎక్కడ ఒక్క అవినీతి లేకుండా, ఎక్కడ ఏ ఒక్కరు కూడా అవినీతి చేయకుండా మనం మన కోవూరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళి మీకు సేవ చేస్తానని చెప్పి నేను అధికారంలోకి రాకముందు మీకు మాట ఇచ్చాను. ఈ రోజు కూడా అదే మాట మీద నేను కట్టుబడి ఉన్నాను.